హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే కర్రీ ఏం చేస్తున్నానంటే అండి, ములక్కాడ వంకాయ కర్రీ చేస్తాను. ఇదిగోండి, ములక్కాడ కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వంకాయలు, ములక్కాడ వంకాయ సింపుల్గా చేసేస్తున్నాను. ఇదిగోండి ఉప్పు, కారం. ఇది ఆమ్లెట్ వేస్తానండి. ఒక 4 గుడ్డు వేసి ఆమ్లెట్ కూరలో నంచుకోవడానికి అన్నమాట నాన్నలు మనకి. ఇప్పుడు మనం వంకాయ ములక్కాడ కర్రీ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను, ఆయిల్ పోసాను. ఆయిల్ హీట్ ఎక్కింది. మనం ఇందులో ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకున్నాం. ఇందులో మనం కొంచెం పసుపు, సాల్ట్ కూడా వేసుకుందాం. కొంచెం నేను సాల్ట్ వేసేస్తున్నాను. మీరందరూ ఏం కర్రీ చేసుకుంటున్నారు కామెంట్ బాక్స్లో చెప్పండి. నా వీడియోస్ చూస్తున్నారు కదండి, చూస్తూనే ఉండండి. మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Kummi youtube channel అన్నమాట మంది. లైక్స్ ఇవ్వడం మర్చిపోవద్దు. వీడియో చూసి లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. లైక్ ఇస్తే కొంతమందికి రీచ్ అవుతుంది. మనం స్టవ్ మూత పెట్టుకోనండి. ఉల్లిపాయ ఎంతలోకి మగ్గుతుంది. ఇలాగ నేను వంకాయలు కోసేస్తాను. ఇవన్నీ ఒకసారి మనం ఉల్లిపాయ కలుపుకుందాం. ఇందులో మనం ఉప్పు వేసి వంకాయలు, ములక్కాడ కూడా మనం ఇందులో వేసుకుని వేపుకుందాం కాసేపు. ములక్కాడ ఒక నిమిషం వేపుకుని ఈ నీళ్ళు కొంచెం మగ్గుతుంది. మూత పెట్టుకుందాం. ఇదిగోండి ములక్కాడ మగ్గుతుంది కదా. ఇప్పుడు మనం వంకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. కలిపేసి శుభ్రంగా మనం మూత పెట్టేసుకుందాం. ఒక 2 నిమిషాలు అయితే వంకాయ శుభ్రంగా మగ్గిపోతుంది. కొంచెం సాల్ట్ కూడా వేస్తాం మనం, పసుపు కూడా వేస్తాం, మగ్గుతుంది. కలిపేసి 2 సార్లు ఇలాగ మూత పెట్టేసుకుందాం.
ఇదిగోండి, ఇప్పుడు మనం పచ్చిమిర్చి ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఇందులోకి మనం ఉప్పు సాల్ట్, అయ్యో ఉప్పు సాల్ట్ అంటే సాల్ట్ కారం అని వేసుకున్నాను. ఇదిగోండి, ఈ సాల్ట్ పడుతుంది, కానీ నీరసం తగ్గలేదు. మనం కొంచెం కారం వేసుకుందామండి. 4 గుడ్లు వేస్తున్నాం కదండి, కారం బాగానే పడుతుంది. అందులో మనం జీలకర్ర ధనియాలు పౌడరు వేసుకున్నాం. ఇవన్నీ మనం కలిపేసుకుని కూర అయిపోయాక ఆమ్లెట్ వేసేస్తాను, టైం అయిపోతుంది, తినేస్తాను. ఇవాళ పొద్దుట ఏం టిఫిన్ అది ఏం చేయలేదు, ఒంట్లో బాగా ఏం చేయట్లేదండి. ఇప్పుడు కూడా ఇంకో లేగలేక అలా చేస్తున్నాను. ఈ గుడ్లన్నీ మనం రెండు కింద వేసేస్తాను. అప్పుడు ఇలాగ కూర ఉడికిపోతుంది. పక్కన పెట్టుకుంటే మనకి దీన్ని బాగా బీట్ చేసుకున్నాం అనుకోండి. ఇందులో పాలు వేసుకోవచ్చండి, కొంచెం గంజి కూడా వేసుకోవచ్చు, అన్నం వచ్చిన గంజి అట్టు బాగా వస్తుంది. కానీ నేను ఏమి వేయను, వేస్తే పాలు వేస్తాను ఒక్కొక్కసారి. ఇప్పుడైతే ఇంకేమి వేయను. ఇంకెలా మనం బీట్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఒకటి కింద వేసేస్తాను, పెద్ద మూకుడు పెట్టి రెండు కింద వేస్తాను. పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు కూర చూసుకుందాం ఒకసారి. మూత తీసి ఇదిగోండి, వంకాయ కూడా స్టీల్ గిన్నెలో వాడండి, సేవండి వాడకూడదు అంటారు. కొంచెం ఎలాగన్నా స్టీల్ గిన్నె అంటుకుంటుందండి, మాడుతుంది, వంకాయ మగ్గిపోతుంది మనకి. ఒక్కొక్క నిమిషం మగ్గనిచ్చాక మనం ఇంట్లోకి ఉప్పు కారం వేసుకుని ధనియాల జీలకర్ర పౌడర్ కూడా వేసుకుందామండి. ఒక పక్కన రైస్ చేసాను, రైస్ అయిపోయింది. ఇదిగోండి, 3 రోజులు పడుకుంటే టబ్బడ గిన్నెలు పొద్దున్న తోమిటోడు నడుము నొప్పి వచ్చింది. చూసారా, అన్ని గిన్నెలు ఉన్నాయన్నమాట అండి. ఆడవాళ్ళకి కూర్చోవడానికి ఉండదండి, రెస్ట్ తీసుకోవడానికి ఉండదు. మనం లేకవలసిందే, ఎంత నీరసంగా ఉన్నా పని తప్పదు. ఉండి మనం వంకాయ బాగా ఉడికిపోయింది, ములక్కాడ కూడా. ఇప్పుడు నేను ఇంట్లో కారం అది వేస్తానండి. ముందు కొంచెం సాల్ట్ వేసాం కదా, ఒక 2 స్పూన్లు కారం వేసాను. ఇందులో మనం ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుందాం.
జీలకర్ర ధనియాల పౌడర్ కొంచెం వేసుకుందాం. కలిపేసుకున్నాను. ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే కూర రెడీ అయిపోద్ది. దింపేసి ఆమ్లెట్ వేసి అన్నం పెట్టేస్తాను. లేట్ అయింది కదండి వేళ. ఇదిగోండి ఒక గ్లాస్ నీళ్ళు వేస్తున్నాను. బాగా కలిపేసి మనం కడముడిగిలాగా వేసుకున్నాం కదా, ఉడికిపోద్దండి కూర. కొన్ని వేస్తాను, మగ్గిపోయింది కానీ కొన్ని వేస్తాను. ఇది ఒక్క 5 నిమిషాలు, 2 నిమిషాలు కానీ ఒక 2-3 నిమిషాలు కూర మూత పెట్టుకున్నాం. తర్వాత ఆమ్లెట్ వేసుకుందామండి, మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి కూర ఉడికిపోతుంది కదా, వంకాయ ములక్కాడ కర్రీ. కారం కొంచెం సాల్ట్ వేస్తున్నాం, సరిపోలేదు. ఇదిగోండి చారు, ఇది పక్కన చారు అన్నమాట. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది. ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది కదా. ములక్కాడ వంకాయ కర్రీ ఆమ్లెట్ని ఇంకా ఇది దింపేసి మనం ఆమ్లెట్ కూడా వేసేస్తాను. సరిపోయిందండి, అన్నీ సరిపోయాయి. ఉప్పు అదిని పక్కన చారు కూడా మరుగుతుంది కదా, దింపేసుకుందామండి మనం. పక్కన పెట్టేసి ఆమ్లెట్కి ముగ్గురు వేసుకుందాం, మూత పెట్టుకుందాం. ఇదిగోండి ఆయిల్ ఇటెక్కుతుంది. మనం కుక్కర్ కింద వేసేస్తున్నాను.
మనం అలా సిమ్లో పెట్టుకుని ఆమ్లెట్ ఉడకనిద్దాం. చారు కూడా మరిపోయింది, మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి ఆమ్లెట్ తిరగేస్తాను. చూసారా, తిరగేస్తాను. కొంచెం ఒక 2 నిమిషాలు అలాగా సిమ్లో పెట్టుకున్నానండి. చూసారా, ఆమ్లెట్ వేస్తాం కదా. నేనైతే ఇలా వేసేస్తానండి. వేసేస్తే ఒక్కొక్కటి వేయను, ఎందుకు మనం వచ్చినా ఇలాగే వేసేస్తూ ఉంటాను. అన్నం పెట్టి ఆకలేసేస్తుందంటండి మా అబ్బాయికి. పెట్టేస్తాను, ఇంకో ఆమ్లెట్ తీసేసి పెట్టేస్తాను. మా మనవలు అయితే నన్ను ఆమ్లెట్ వేయమంటారు. అలా అమ్మ ఉల్లిపాయలు అది వేయకుండా వేసేస్తుందని. ఎత్తుకోండి, మనం ఇలాగా వేసేసుకుంటే వండి పెడతాం, పెట్టేస్తామండి. మళ్ళీ చూపిస్తాను. ఎత్తుకోండి, ములక్కడ వంకాయ కర్రీ, వైట్ రైస్, చారు, ఆమ్లెట్ వేడివేడిగా. చూసారా, పెద్ద ఆమ్లెట్ వేసాను. ఒక్కొక్కరికి ఒక్క ముక్క వేసేస్తాను అనమాట. నేనైతే ఇలా చేస్తాను. మా మనవలు కూడా నన్ను ఆమ్లెట్ నువ్వే వేయమ్మా అంటారు. వాళ్ళ అమ్మాళ్ళు వచ్చినప్పుడు 5-6 గుడ్లు వేసి ఒక్కటి కింద వేసేస్తాను అనమాట అండి. ఈరోజైతే మా లంచ్లోకి ఇలా రెడీ చేశాను. చాలా సింపుల్గా, ఒంట్లో బాగుంటలేదు కదండి, అందుకు ఏవో ఇంట్లో ఉన్నాయో వండేసాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ ముందుకు వెళ్ళాలా, గ్రో అవ్వాలి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేస్తూ ఉండండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను.